హలో, నమస్తే అండ్ ఆదాబ్. This is Haritha Akkala and I'm an emotional wellness coach. ఇందాకటి వీడియోలో మనం విన్నాం కదా, బీపీటీని క్రాస్ చేస్తున్న వాళ్ళు వాళ్ళు ఎలా గో త్రూ అవుతున్నారు, వాళ్ళ వల్ల ఆపోజిట్ పార్ట్నర్ ఎలా ఫీల్ అవుతున్నారు, దానికి సొల్యూషన్స్ మాట్లాడాం. మరి ఇప్పుడు మనమే 50-60 కాల్స్ చేసి ఇబ్బంది పెడుతున్నాం మన పార్ట్నర్ని అంటే మనకు తెలుస్తుంది కదా. ఒక్క మాట అయితే మీరు పదే పదే విని ఉండి ఉంటారు. ఏంటి అంటే, you are too much to hear, చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు, ప్లీజ్ సైలెంట్, ఇంకా చాలు, ప్లీజ్ నన్ను వదిలి వెళ్ళిపో అన్న సెంటెన్సెస్ మీరు ఎప్పుడైతే వింటున్నారో మీకు ట్రిగ్గర్స్ అవుతున్నాయని మర్చిపోద్దు. ఈ సెంటెన్సెస్ మీకు ట్రిగ్గర్స్ లాగా మీ పాస్ట్ ట్రామాకి వెళ్ళి టచ్ అవుతుంది. సో మీరు చిన్నప్పటి మీరు ఏదైతే మిస్ అయ్యారో అవన్నీ యాక్టివేట్ అయ్యి మీరు ఫియర్ నుంచి ఆపరేట్ చేయడం మొదలు పెడుతున్నారు. కాబట్టి మీ పార్ట్నర్ని గట్టిగా పట్టుకోవడానికి ట్రై చేస్తున్నారు, ఎందుకంటే వాళ్ళు మిమ్మల్ని వదిలి వెళ్ళిపోతారేమో అన్న భయం ఎక్కువైతుంది కాబట్టి. మరి మీరు ఎలా డీల్ చేయాలి అంటారా? Start using therapeutic tools. Most importantly మీరు మైండ్ఫుల్గా ఉండడం చాలా ప్రాక్టీస్ చేయాలి. మీ మైండ్ ఎక్కడికో వెళ్ళిపోతుంటుంది, దానికి ఒక డిసిప్లిన్ చేయాల్సి ఉంటుంది, తిరిగి తీసుకువచ్చి ప్రెజెంట్లో పెట్టడం. ఇంకొకటి, మీకు మీరు కొంచెం కైండ్నెస్ కూడా డెవలప్ చేసుకోవాలి, వెరీ ఇంపార్టెంట్. మీకు మీరు ఒక సెల్ఫ్ యాక్సెప్టెన్స్ లెటర్ డైలీ రాస్తూ ఉండండి, అట్లీస్ట్ ఫర్ 21 days. ఎందుకు అనంటే మీరు చిన్నప్పుడు మీ ఎమోషన్స్ మొత్తం కూడా ఇన్సెక్యూరిటీస్లో పెరిగి ఉండుంటారు and you are crying for safety, and ఆ సేఫ్టీ మీకు దొరకుండదు. అందుకే అది ఇక్కడ పెద్దగా అయిన తర్వాత మీకు ఇలా మీ యాక్షన్స్లోకి బయటపడుతుంది, అంతకంటే ఏం లేదు. At the end of the day nobody is wrong. I repeat, nobody is wrong. We all are human beings. ఒకరిని ఒకరు అర్థం చేసుకుంటూ ముందుకు వెళ్ళడమే మన life. Yes or no? So మీరు ఈ సిచ్యువేషన్లో ఉంటే మీ పార్ట్నర్కి 50-60 టైమ్స్ కాల్ చేయడం కంటే మైండ్ఫుల్ ప్రాక్టీసెస్ ఏమైనా చేయడానికి ఎక్కువ ట్రై చేయండి. ఇంకా మీకు ఏమైనా హెల్ప్ కావాలనిపిస్తే I'm always there for you. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.